మా ఊరు గురించి మాట్లాడతలేడు, మా పల్లె గురించి మాట్లాడతలేడు, అసలు మా శుద్ధులు అంటే ఏందో లెక్క చేస్తలేడు. ఆ అక్కడికి వస్తారకల్లా మా మండలం గురించి కూడా మా సమస్యలు ఏందో కూడా అస్సలుకే అసెంబ్లీలా ఎందుకని అడుగుతలేడు మా ఎమ్మెల్యే అని. ఇగో ఈ పెద్ద మనిషి ఏ తరీకన ధర్నా చేస్తుండో చూడు రోడ్ల మీద. మా ఎమ్మెల్యే కంటే గొర్రె కాస్తోడు నయం, మా ఎమ్మెల్యే కంటే బర్రె కాస్తోడు నయం, మా ఎమ్మెల్యే కంటే కూలి పని చేసుకుంటూ నయం. కానీ ఇవాళ జనాలు గెలిపించి చట్టసభలో అసెంబ్లీలో కూర్చోబెడితే ఏం విలం ఫలం ఉన్నది మా ఎమ్మెల్యేని? ఇవాళ మా మండల సమస్య లేదు, మా ఊరు సమస్య లేదు, మా నియోజకవర్గ సమస్య ఏది కూడా అసెంబ్లీలో ప్రస్తావించలేదు. ఎందుకు ప్రస్తావించలేదు? ఏమి ప్రస్తావించలేదు? పేద ప్రజలు అల్లాడిపోతుంటే అనేక సమస్యలతోటి ఇబ్బందుల పాలవుతుంటే మా ఎమ్మెల్యేకు కళ్ళు కానొస్తలేవు, మా ఎమ్మెల్యేకు కళ్ళు నెత్తికెక్కినాయి అని ఈ రకంగా పాపం భూమాచార్య అనే ఉద్యమకారుడు ఇక రోడెక్కి గిట్ల ధర్నాకు నిరసనకు దిగితే పోలీసులు సమాచారం అందుకొని ఇక అక్కడ ఇక్కడ గోల్మాల్ చేసి తిప్పుతా ఊరటనుల్లా. మొత్తానికి ఇక మరి ఆ ఎమ్మెల్యేకు ఎందుకు కానొస్తలేదు ఆ నియోజకవర్గం అనేది ఇప్పుడు యావత్ తెలంగాణ జనాలు కూడా ఒకటే ముక్కు మీద ఏలేసుకొని ఆలోచన చేస్తున్నారట. ఎందుకని మరి ఇంతగానం ఎందుకు పట్టించుకుంటలేడు? ఇంతగానం వాళ్ళ కడుపులలో ఆయాసం ఉందంటే ఎమ్మెల్యే అటు మొఖాన ఎందుకు చూస్తలేడు? ఇందుకే నా గెలిపించింది అన్నట్టుగా మన్ను దుమ్ము ఎత్తిపోస్తుర్రుల్లా ఆ ఎమ్మెల్యే మీద.
స్థానిక ఎమ్మెల్యే గారు మాట్లాడకపోవడము చాలా బాధాకర బాధాకరంగా ఉంది. మా మండలం పైన వివక్ష తగదని మేము కలిసికట్టుగా కరాఖండిగా తెలియజేస్తున్నాం. అయ్యా, మీరు అధికార పార్టీలో ఉన్నారు, మీరు మీరే చేయాల్సింది. మేమేదో తిరుగుబాటు కాదు, మేము వేడుకుంటున్నాం, మా సమస్యలు తీర్చండి, మా అభివృద్ధిని కోరండి. మేము మా అభివృద్ధి కోసమే మేము చేస్తున్నటువంటి పోరాటం, సామరస్య పోరాటాన్ని మీరు చులకన చేస్తే అది పెద్ద మొత్తంలో జరుగుతుందని తమరికి తెలియ తెలియ చెప్పకనే చెప్తున్నానని చెప్పేసి సవినయంగా తెలియజేస్తున్నాను.